ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోయేటటువంటి విషయము అత పఠన పాఠన విషయ సంక్షేపత ఋగ్వేదాది భాష్యభూమిక మహర్షి దయానంద సరస్వతి రచన. చూడండి, ఇక్కడ మనము ఏమి చదవాలి, ఏమి చదివించాలి అనే విషయం మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. వేదశాస్త్రాల ఆధారంగా మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, దుష్ట శబ్ద స్వరతో వర్ణతో వా మిథ్యా ప్రయుక్తో న తమర్థమాహ సవాగ్వజ్రో యజమానం హినస్తి యతేంద్రశత్రు స్వరతో అపరాధాత్. ఇది మహాభాష్యములో ఉన్నది. చూడండి, దీనికి ఏమిటంటే బాల బాలికలకు పఠన పాఠనములను ప్రారంభించినప్పుడు శిక్షారీతిని అనుసరించి అక్షరోచ్చారణమును నేర్పవలెను. అంటే మొట్టమొదటగా అక్షరాలను నేర్పించాలి. తర్వాత స్థాన ప్రయత్నములయు స్వరములయు జ్ఞానము చక్కగా కలుగునట్లు యత్నింపవలయును. తర్వాత స్థానము ప్రయత్నములయు అలాగే స్వరములయు, ఈ విధంగా ఈ స్థానము ప్రయత్నము స్వరములు వీటికి సంబంధించినటువంటి జ్ఞానము కూడా చక్కగా కలుగునట్లు ప్రయత్నింపవలెను. పాకారమునకు స్థానము పెదవులు, ప్రయత్నము స్పృష్టము. పెదవులను బాగుగా కలిపి ఉచ్చరించిన ప స్పష్టముగా పలుకనగును. కొండక అక్షరముతో స్వర వ్యంజనములు కలిసి ఉన్నప్పుడును వాని వాని స్థాన ప్రయత్నములు గుర్తెరిగి ఉచ్చరింపవలెను. అంటే ఏ పదములో ఎలా పలకాలి, ఆ పదాన్ని వాటి స్థానము ఎక్కడ ఎలా ఉంది అవన్నీ కూడా తెలుసుకొని ఆ విధంగా ప్రయత్నము చేసి గుర్తెరిగి పలకాలి, ఉచ్చరించాలి. ఇక వ్యాకరణమునందు శిక్షా గ్రంథమునందు ఈ విషయం వివరంగా లభించును. మహాభాష్యకారుడైన పతంజలి మహామునియు ఇట్లు చెప్పెను.
స్వర వర్ణోచ్చారణమున వైపరీత్యము కలిగినచో శబ్దము దుష్టమనబడును. చూడండి, ఇక్కడ మనము పలికేటప్పుడు ఏదైనా అది అపరి అంటే వైపరీత్యం అంటే పలకూడని విధంగా పలికినప్పుడు ఆ శబ్దం కూడా దుష్టమవుతుంది. ఆ శబ్దము మూలార్థము తెలుపదు. అంటే మనం పలకవలసినటువంటి శబ్దాన్ని విపరీతంగా పలికినప్పుడు ఆ శబ్దము యొక్క మూలార్థం అనేది మారిపోతుంది, తెలపబడదు. కావున స్థానము ప్రయత్నములను చక్కగా తెలుసుకొనక ఉచ్చరించిన పదము ప్రసన్నతను కలిగింపనట్లే స్వర వైపరీత్యము గల ఉచ్చారణము గాన విద్యయు సుందరములు కావు. అంటే ఇక్కడ మనం ఏదైనా ఒక స్వరబద్ధకంగా పలకాలి ఒక మంత్రాన్ని అన్నప్పుడు ఆ యొక్క స్వరంలో పలకాలి. ఆ ఉచ్చారణ లేనప్పుడు అవి సుందరంగా మనకు ఉండవు, వినడానికి అందంగా ఉండవు. గాయకుడు షడ్జము మున్నగు స్వరములను సరిగా పలుకని నాడది అతని యొక్క అపరాధము అనబడును. ఇట్లే వేదాది గ్రంథ పఠనమున స్వరవర్ణోచ్చారణము యత్నపూర్వకముగా చేయవలెను. అయితే మనము ఇక్కడ వేదము మనము గ్రంథ పఠనము చేసేటప్పుడు ఆ మంత్రాలను స్వరవర్ణోచ్చారణము ప్రయత్నపూర్వకంగా చేయాలి. విపరీతోచ్చారణము చేసిన అది దుష్టశబ్ద అనగా దుఃఖము నొసంగునదియు అసత్యము అగును. శబ్దమును సరిగా ఉచ్చరింపక విపరీతముగా ఉచ్చరించినప్పుడు ఆ దోషము శబ్దము ఉచ్చరించిన వ్యక్తిది అగును. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే మనము ఏదైనా శబ్దము పలికేటప్పుడు ఉచ్చరించేటప్పుడు అది విపరీతంగా పలికితే ఆ దోషం ఎవరికి వస్తుంది? ఆ పలికిన వ్యక్తికే వస్తుంది దోషం. ఇక ఉదాహరణకు చూడండి, సకల శబ్దము సంపూర్ణమును తెలుపును. ఆ శబ్దమునందలి అంత్య సకారస్థానమున తాళవ్య శకారమును చేర్చి సకలమునకు బదులు శకలము అనిన పక్షములో అది ఖండము భాగమును తెలుపును. చూడండి, ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ ఇస్తున్నాడు. అంటే ప్రతి పదాన్ని కూడా ఎలా పలకాలి, ఎట్లా పలకాలి, ఏ స్థానములో ఎలా పలకాలి, ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాలి అని మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. అంటే చిన్న పిల్లప్పట్ల నుంచే వాళ్లకు ఈ వ్యవస్థను నేర్పాలి. నేర్పకపోతే ఆ యొక్క శబ్దము యొక్క అర్థమే మారిపోతుంది, అలవాత దాని యొక్క దుష్టము అనేది వస్తుంది, దానివల్ల ఆ వ్యక్తికే ఆ యొక్క కీడు జరుగుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ.
ఫైనల్గా ఏంటంటే ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. సకల అనే పదానికి సంపూర్ణము అనే శబ్దం అర్థం వస్తుంది. సా బదులు శకల అని షా, శనివారం షా అన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అది ఖండము, భాగము, అంటే సంపూర్ణము పోయి ఖండమైంది. ఒక్క అక్షరము తేడా పలకడం వల్ల ఎంత తేడా జరిగిందో చూడండి. కావున అట్లనే సకృత్ అలాగే శకృత్ శబ్దములు విపరీత ఉచ్చారణ వలన విపరీత అర్థములను నొసంగును. సాకు షాకు పెద్ద డిఫరెన్స్ లేదు, కానీ అర్థమే మారిపోతూ ఉంది. ఇక సకృత్ అనగా ఒక మారి అని అర్థం, ఒక మాటు. దానిని శకృత్ అని పలికినచో అది పెంట అను అర్థం వచ్చును. చూడండి ఎంత అర్థం మారిపోయిందో. సకృత్ శకృత్, సాకు బదులు షా వాడితే శకృత్ అంటే పెంట, సకృత్ అంటే ఒక మాటు అని అర్థమట. కావున శబ్దములను సరిగా ఉచ్చరించిన సరి అయినటువంటి అర్థమును తెలుపును. అంటే మనం పలికేటటువంటి మాట కూడా బాగా సరిగా పలకాలి, లేకపోతే విపరీతంగా ఒక అక్షరాలు తేడా పెట్టి పలికితే ఆ అర్థమే మారిపోతుంది. లేకుంటే విపరీతమైన అర్థములను తెలుపును. అప్పుడు అది చెప్పువాని అభిప్రాయమును హతము చేయును. ఈ దోషము శబ్దము ఉచ్చరించువానిదే అగును. అయితే ఆ యొక్క దోషం ఎవరికి వస్తుంది? ఎవరైతే అంటే అక్కడ శ్లోకములో ఒకటి రాసి ఉంటుంది, ఆ శ్లోకాన్ని ఉన్నది ఉన్నట్లుగా చదవకుండా దాన్ని వేరుగా విపరీతంగా చదివినప్పుడు ఆ దోషము రాసిన వానికి రాదు, ఈ పలికేవానికే దోషం వస్తుందంట. కాబట్టి నేర్చుకొని ఈ విధంగా ప్రయత్నపూర్వకంగా పిల్లప్పటి నుంచే నేర్పి ఆ విధంగా పలకాలి అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఇక చూడండి, ఇంద్రశత్రువు అను పదములోని ఈ కారమును ఉదాత్త స్వరముగా ఉచ్చరించిన నీ శబ్దము అన్య పదార్థము ప్రధానముగా గల బహుర్వీహి సమాసము అగును. అంతోదాత్తముగా ఉచ్చరించిన ఉత్తర పదార్థ ప్రధానమగు తత్పురుష సమాసము అగును. సూర్యునకు ఇంద్రుడనియు మేఘమునకు వృత్రాసురుడనియు నామములు. ఇక ఇంద్రశత్రు పదముతో సూర్య మేఘముల వర్ణనము తుల్య యోగితాలంకారముతో చేయబడినది. సూర్యుని ఇంద్రుని ఉత్తమత్వము అపేక్షించి చెప్పదలచువాడు ఇంద్రశత్రు సమాస పదమును అంతోదాత్తముగా ఉచ్చరింపవలెను. ఇక మేఘవృత్రాసరుని అభివృద్ధిని కోరువాడు ఆద్యుతాత్తముగా ఉచ్చరింపవలెను. కావున స్వరోచ్చారణము వర్ణోచ్చారణము కూడా సరిగా చేయగలగవలెను.
ఇక్కడ వర్ణ ఉచ్చారణము చేయాలి, స్వరోచ్చారణము కూడా బాగా నేర్చుకొని చేయాలి. అది చిన్న పిల్లప్పటి నుంచే పిల్లలకు, బాల బాలికలకు ఆ వ్యవస్థను నేర్పాలి. నేర్పి వారిని ఆ విధంగా పలకాలి, ఆ విధంగా స్వరబద్ధకంగా పలకాలి. చూడండి, ఇక్కడ పలకడంలో కూడా కొంచెం డిఫరెన్స్గా పలికినా కానీ అర్థాలు మారిపోతాయి. అది ఇక్కడ ఉద్దేశం అన్నమాట. తర్వాత చూడండి, ఇంకా బాల బాలికలకు మాటలాడుట, వినుట, నడుచుట, కూర్చుండుట, నిలుచుండుట, తినుట, త్రాగుట, చదువుట, ఆలోచించుట, పదార్థములను ఎరుగుట, వానిని సంగ్రహించుట మున్నగు అనేక విషయములకు సంబంధించినటువంటి శిక్షణ నొసంగవలెను. చూడండి, పిల్లలకు ప్రతి విషయంలో జాగ్రత్త, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, అలాగే వాళ్ళు వినుట వినుటను కూడా నేర్పియాలి. నడచుట, కూర్చుండుట, నిలుచుండుట, ఎట్లా నిల్చోవాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా తినాలి, ఎట్లా త్రాగాలి, ఎట్లా చదవాలి, ఎట్లా ఆలోచించాలి, అట్లాగే పదార్థాలను ఎట్లా తెలుసుకోవాలి, వారిని ఎట్లా గ్రహించాలి, ఈ విషయాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా శిక్షణ నొసంగవలెను. అర్థజ్ఞానము లేని చదువు వలన ఉత్తమ ఫలము లభింపజాలదు. అంటే మనం ఏదైనా ఒక అర్థపూర్వకంగా చదివినప్పుడే ఆ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. దాని అర్థమే లేకుండా చదువుతుంటే ఆ యొక్క ఫలితం మనం పొందలేము. అంటే మన ఉత్తమ ఫలితం అనేది లభింపజాలదు. కానీ పొత్తిగా చదవని వానికంటే అర్థజ్ఞానము లేని మూలపాఠం మాత్రం నేర్చినను కొంత మేలేయగును. ఇక్కడ పూర్తిగా చదవని వానికంటే కొంత ఏదో కొంత చదువుతుంటే అది కొంచెం మేలే అవుతుంది. అంటే దీని దీని ఉద్దేశం ఏంటంటే గుడ్డి కంటే మెల్ల మేలనేటటువంటి సామెత అన్నమాట ఇక్కడ. అంటే ఉరువు చదవని వానికంటే కొంచెం చదివినా వాడు మేలే అని. కేవలము పఠనము చేయువానికంటే అర్థసహితముగా వేదాధ్యయనము చేయుట మిక్కిలి శ్రేష్టం.
అంటే దీని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈ పౌరాణికులు ఉన్నారే, వారు బ్రాహ్మణులు, వాళ్లకు అర్థం తెలియదు, వాళ్ళు కేవలం ఊరికే ఏదో చదువుతూ పోతారంతే, అర్థాలు తెలియవు. అట్లా చదివితే ఏం ఉపయోగం లేదు, దాని ఉత్తమ ఫలితాన్ని పొందలేరు. కాబట్టి అర్థసహితంగా వేదాధ్యయనము చేయడం వలన మిక్కిలి శ్రేష్టమైనటువంటి ఫలితం పొందుతారు. అది చాలా శ్రేష్టమైనది. కావున చదువు వలన నిజమైన ఫలము అప్పుడే లభించును. అంటే అర్థపూర్వకంగా చదివినప్పుడే మనకు ఫలితం లభిస్తుంది, లేకపోతే లభించదు. వేదముల అర్థసహితముగా పఠించి ఉత్తమ గుణములను గ్రహించి శ్రేష్ఠ కర్మములను ఆచరించువాడు ఎల్లరికంటే ఉత్తముడు. అంటే ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నారు చూడండి, వేదములను ఈ విధంగా అర్థపూర్వకంగా బాగా చదివి దాంట్లో ఉన్నటువంటి మంచి గుణాలను గ్రహించి ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని వదిలిపెట్టి ఎల్లప్పుడూ శ్రేష్టమైన కర్మలను ఆచరించుచు అటువంటి వాడు అందరికంటే ఉత్తముడు, పైన ముగ్గురికంటే ఉత్తముడు వాడు. ఎందుకు? వాడు బాగా అర్థం చేసుకొని ఆచరించినాడు కాబట్టి వాడు అందరికంటే ఉత్తముడు అని చెప్పబడింది. ఇందులకు అనేక వేద మంత్రములు ప్రమాణములు ఉన్నవి. చూడండి, ఇట్టి రుచో అక్షరే పరమే వ్యోమన్ ఇట్టి మంత్రములలో అర్థజ్ఞానము లేని పఠనము తగదని నిషేధింపబడినది. అంటే అర్థపూర్వకంగా చదవని జ్ఞానము అది నిషేధించబడింది. ఇక రుచో అంటే నాశము లేనివాడు, ఎల్లరికంటే శ్రేష్ఠుడు, ఆకాశం వలె వ్యాపకుడు, అన్నిటి యందు ఉండువాడు, అర్థసహిత వేదములకు ఆధారమైనవాడు, జగత్తునంతటినీ ఉత్పన్నము చేసినవాడు అగు ఆ పరమేశ్వరుడు పరబ్రహ్మము ఎవరు అని ప్రశ్నించి దానికి సమాధానం ఈ మంత్రములోనే చెప్పబడినది. విద్వాంసులు, సర్వేంద్రియములు, సర్వమనుష్యులు, సూర్యాది సర్వలోకములు ఎవనిలో ఉన్నవో అతడే పరమేశ్వరుడు, అతడే బ్రహ్మము. వేదములను చదివియు ఇట్టి ఈశ్వరుని ఎరుగని వానికి వేదార్థములను ఎరిగినందువలన కలుగు ఫలము లభించునా? చూడండి, ఈ విధంగా వేదం చదివి పరమేశ్వరుని గురించి తెలియకపోతే వాడు ఏం చదివి ఉపయోగమేమి అని ఇక్కడ ఈ మంత్రంలో పరమేశ్వరుడే చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వేదార్థములను ఎరిగనందువలన కలుగు ఫలము లభించునా? ఎన్నడూనూ లభించదు. కావున వేద విషయము మేము ఇంతకు పూర్వం రాసినట్లు వ్యవహరించువాడే అత్యంత ఆనందమును పొందును.
అంటే ఇక్కడ వేదాధ్యయనము అర్థపూర్వకంగా చదివి ఉత్తమ కర్మలను ఆచరిస్తూ ఆ వేదంలో చెప్పబడినటువంటి కర్మలను అలాగే ఉత్తమ గుణాలను పొంది శ్రేష్ఠ కర్మలను ఆచరించువాడే ఈ యొక్క ఉత్తమమైనటువంటి ఆనందమును ఉత్తమ సుఖాన్ని పొందుతాడు, అత్యంత ఆనందమును పొందును. కేవలం మంత్రపాఠము చేయువాడు ఉత్తమ సుఖమును పొందనేరడు. అంటే కేవలం ఊరికే మంత్రాలు ఒక్కటే పలుకుతూ ఉంటే అతనికి సుఖం అనేది రాదు. ఉత్తమ అంటే ఇక్కడ ఏంటి, ఉత్తమ సుఖం రాదు. అంటే ఆ మంత్రంలో వచ్చేటటువంటి పూర్ణమైన ఫలితాన్ని పొందలేడు. కావున అర్థజ్ఞానముతోనే ఏ కొంచెమైనను చదవవలెను. అంటే మనం చదివేటప్పుడు మనం అర్థం చేసుకొని చదవాలి, అది కొంచెమైనా సరే అనే విషయంగా ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. మిగతా విషయాలు రేపటి సత్సంగంలో తెలుసుకుందాం, ఇదే పఠన పాఠన విషయం గురించి. ఓం తత్సత్.
నమస్తే సార్.